Hey guys, welcome back to our channel AruSanju. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రీవియస్ వీడియోలో మనం అబుదాబీకి వెళ్ళి ఫెరారీ వరల్డ్ అయితే కంప్లీట్ చేసాం కదా. సో అది ఆల్మోస్ట్ మాకు హాఫ్ డే పట్టింది. ఆ దాని తర్వాత అక్కడి నుంచి post lunch next Abu Dhabi tour ఎలా చూస్తున్నాం అనమాట. సో అబుదాబి టూర్ అంటే నథింగ్ బట్ సిటీ tour అనమాట. మొత్తం సిటీ అంతా ఒక రౌండ్ వేసేసుకొని దాని తర్వాత ఒక మంచి ప్లేస్కి అయితే వెళ్ళాము. సో ఈ అబుదాబి సిటీ టూర్ చూస్తూ మనము అబుదాబి గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అండ్ దాని వెనక ఉన్న హిస్టరీ గురించి కూడా తెలుసుకుందాము. బిఫోర్ మోడర్నైజేషన్ అబుదాబిలో వచ్చేసి మొత్తం కూడా పర్ల్స్ ఎక్కువ దొరికేవంట. సో పర్ల్స్ వల్ల వాళ్ళు ట్రేడింగ్ చేసుకుంటూ అలా అలా బిజినెసెస్ స్టార్ట్ చేశారు. Later on after like nineteen fifties తర్వాత నుంచి అక్కడ పెట్రోలియం రిజర్వ్స్ ఉన్నాయి అని తెలుసుకున్నప్పటి నుంచి ఆ, ఇంకా బిజినెస్ ఎక్కువ పెరిగి క్రూడ్ ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ దానివల్ల మొత్తం ఒక రెవల్యూషనే మారిపోయిందనమాట. మొత్తం దాని ఫేట్, దానికి ఉన్న హిస్టరీ మొత్తం కూడా. సో అబుదాబి వచ్చేసి the capital of the U A E అనమాట. సో ఇది వచ్చేసి second largest country of entire the U A E and also the wealthiest of the U A E. మనమందరం దుబాయ్ అనుకుంటాం వెల్తియెస్ట్, బట్ నో, అబుదాబిలోనే ఎక్కువ క్రూడ్ ఆయిల్ రిజర్వ్స్ ఉన్నాయంట. సో దుబాయ్ కంటే కూడా అబుదాబిలో చాలా వెల్త్ ఉంది and it's the most wealthiest country of the U A E అని చెప్పేసి వచ్చేసింది already. So revolution of U A E మొత్తం కూడా ఎర్లీ నైన్టీన్ ఫిఫ్టీస్ అప్పటి నుంచే అనమాట. సో ఈ ఆల్మోస్ట్ లైక్ ఫిఫ్టీ ప్లస్ ఇయర్స్లోనే ఎంటైర్ దాని రూపురేఖలు అంతా కూడా మార్చేసుకున్నారు. సో సేమ్ లైక్ దుబాయ్, మంచి మంచి బిల్డింగ్ ఆర్కిటెక్చర్స్ అన్నీ కూడా మనకు అబుదాబిలో కనిపిస్తాయి. అండ్ మోర్ ఓవర్ మనము palm Jumeirah seven star hotel చూసాం కదా దుబాయ్ టూర్లో. ఆ సెవెన్ స్టార్ హోటల్ వచ్చేసి ఫస్ట్ కన్స్ట్రక్షన్ చేసింది అబుదాబిలోనే. ఇక్కడ చూసి దీని రెప్లికానే సేమ్ యాజ్ it ఈస్గా దుబాయ్లో కూడా కన్స్ట్రక్షన్ చేశారనమాట. సో ఈ the UAE దీని యొక్క రెవల్యూషన్ అంతా చేసింది కూడా Sheikh Zayed bin Sultan Al Nahyan అనే వ్యక్తి అనమాట. So he is called the father of the nation of U A E. So he is also the first president of U A E కూడా. సో ఇతనే అనమాట మొత్తం కూడా కీ రోల్ ఫామ్ చేశాడు. మొత్తము యుఏఈ యొక్క మోడర్నైజేషన్, ఫెడరలైజేషన్ అన్నిట్లో కూడా ఈయనే పాత్రధారి అండ్ సూత్రధారి కూడా.
అయితే ఇక్కడ డిఫరెన్స్ ఏంటి అంటే దుబాయ్లో కొంచెం మనకి ఫ్రీడమ్ ఉంటుంది, లిబర్టీ కూడా ఉంటుంది. వేరాజ్ అబ Abu Dhabi లో చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. Drinking, smoking in public places, మళ్ళీ ఫొటోస్ వితౌట్ పర్మిషన్స్ తీసుకోవడం కూడా నేరమే అనమాట. సో కేర్ఫుల్గా ఉండాలి. అండ్ ప్రజెంట్ మీరు ఏవైతే బిల్డింగ్స్ చూస్తున్నారో ఇవన్నీ కూడా ఎంబసీస్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ ఎంబసీస్ Abu Dhabi లో వాళ్ళు ఎప్పుడన్నా విజిట్ చేసినప్పుడు రెసిడెన్స్ ఉండడానికి అనమాట అవన్నీ కూడా. So and also dress code కూడా చాలా ఇంపార్టెంట్ Abu Dhabi లో. దుబాయ్లో అంతగా పట్టించుకోరు, కానీ Abu Dhabi లో మాత్రం స్ట్రిక్ట్ డ్రెస్ కోడ్ ఉంటుంది, ఎస్పెషల్లీ ఫర్ విమెన్ అనమాట. సో మీరు ఎప్పుడైనా Abu Dhabi కి ప్లాన్ చేస్తున్నారు అండ్ ఆల్సో మనం ఈరోజు వెళ్ళే ఈ షేక్ జాయెద్ గ్రాండ్ మాస్క్ వెళ్తున్నాము అంటే strict and strict dress rule అయితే ఫాలో అవ్వాల్సిందే. సో Abu Dhabi లో చూడాల్సిన మస్ట్ వాచ్ ప్లేస్ ఏంటి అంటే షేక్ జాయెద్ గ్రాండ్ మాస్క్ అనమాట. చాలా చాలా బాగుంటుంది, చాలా పెద్ద మాస్క్, అసలు మనం ఎక్స్పెక్ట్ కూడా చేయమన్నమాట, అంత పెద్ద మాస్క్. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్, మనము విజిటింగ్కి ఎటువంటిది పే చేయాల్సిన అవసరం లేదు. It's like టెంపులే, సేమ్ మాస్క్ కదా అలాగా అనమాట. అయితే ఏంటంటే కొంచెం ప్రీ బుకింగ్స్ చేసుకున్నారంటే మీకు గ్యారంటీడ్ విజిట్ అయితే ఉంటుంది. సో మేమైతే బుకింగ్ చేసేసుకున్నాము. బార్కోడ్ ఒకటి మనం స్కాన్ చేసేసుకొని ఎంట్రీ స్కానర్ దగ్గర ఎంట్రీ చేసేసుకుంటే సరిపోద్ది. అయితే నేను చెప్పాను కదా స్ట్రిక్ట్ డ్రెస్ కోడ్ అని చెప్పేసి. సో ఇక్కడైతే ఖచ్చితంగా ఇలా ఫుల్గా కవర్ అయి ఉన్న అటైర్ మాత్రమే వేసుకోవాలి. అండ్ దీన్ని ఏమంటారంటే అభయ అని అంటారనమాట. సో లేడీస్కి స్పెషల్లీ అసలు హెయిర్, హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ ఉండాలి, కంప్లీట్గా కవర్డ్ అయి ఉండాలన్నమాట. సో ఇది ఉంటేనే మనకి లోపలికి ఎంట్రీ ఉంటుంది, లేదు అంటే అసలు ఎంట్రీ ఉండదు. సో ఇన్ కేస్ మీ దగ్గర లేదు అంటే ఇది మొత్తం మనకి వెళ్ళే దారిలో మొత్తం షాపింగ్ కాంప్లెక్స్ లాగా ఉంటుంది అనమాట, ఒక చిన్న మినీ సైజ్ మాల్. అక్కడ అన్ని అమ్ముతుంటారు, మనం పర్చేస్ అయితే చేసుకొని వెళ్ళిపోవచ్చు. సో ఈ టాలరెన్స్ పాత్ అని ఉంది కదా, సో ఇక్కడ నుంచి మనకి స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇక్కడ ఏంటంటే నన్ను అరుణ్ చాలా ఎగతాళి చేస్తున్నాడు, అదే ఏదో మాట్లాడుతున్నాము. సో ఇక్కడ వచ్చేసి బగ్గీస్ కూడా ఉంటాయి. ఇన్ కేస్ ఓల్డ్ పీపుల్ ఎవరన్నా వెళ్ళాలి అనుకుంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో బగ్గీస్లో వాళ్ళని తీసుకెళ్తారు. అండ్ మోర్ ఓవర్ మనం మొత్తం నడవాల్సిన అవసరం లేదు, ఇలాంటి ఎస్కలేటర్స్ ఉంటాయి అన్నమాట, అవే మనల్ని తీసుకెళ్తూ ఉంటాయి. సో దారి మొత్తం కూడా మనకి దీని ఈ మాస్క్ యొక్క హిస్టరీ, కన్స్ట్రక్షన్ ఫేజ్ నుంచి ఎలా ఉండింది, అండ్ మంచి మంచి ప్రావర్బ్స్, స్టేట్మెంట్స్ ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా మనం చూసుకుంటూ వెళ్ళొచ్చు. ఈ షేక్ జాయెద్ గ్రాండ్ మాస్క్ని మనం ఆల్మోస్ట్ వన్ టు టూ అవర్స్లో అయితే కంప్లీట్ చేయొచ్చు మొత్తము ఎంటైర్ మాస్క్ అంతా కూడా కవర్ చేసేయచ్చు అనమాట. విజిటర్స్కి మాత్రం ప్రేయర్ హాల్లోకి అలో ఉండదు. వెరాజ్ ప్రేయర్ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళకి సపరేట్ రూట్ ఉంటుంది, అక్కడ వాళ్ళకి మాత్రం అలౌడ్. సో ప్రేయర్ హాల్లోకి వెళ్ళే వాళ్ళకి మాత్రం స్లిప్పర్స్ not allowed అనమాట. వేరాజ్ మనమంతా విజిటర్స్ అంతా కూడా మనం స్లిప్పర్స్ వేసుకొని వెళ్ళొచ్చు. ఇదొక్కటి నాకు కొంచెం వేడగా అనిపించింది అనమాట. అంటే మనం చాలా డివైన్గా ఫీల్ అవుతాము కదా, అట్లా చెప్పులు వేసుకొని వెళ్ళాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపించింది నాకైతే. సో ఈ షేక్ జాయద్ మాస్క్ అనేది వచ్చేసి మన Sheikh Zayed bin Sultan Al Nahyan అనే అతనే బిల్డ్ చేశారనమాట దీని కన్స్ట్రక్షన్ మొత్తం కూడా. అందుకే దీనికి అదే పేరే పెట్టారు. సో ఇది వచ్చేసి ఎందుకు ఇంత ఫేమస్ అంటే ఈ ఎంటైర్ ఆర్కిటెక్చర్ వచ్చేసి unique Islamic and Syrian architecture తోటి మొత్తం క్లబ్ చేసి కన్స్ట్రక్షన్ చేశారనమాట. సో ఇక్కడ యూజ్ చేసింది మొత్తం కూడా ప్యూర్ మార్బుల్, వైట్ మార్బుల్, కంప్లీట్గా మార్బుల్ ఆర్కిటెక్చరే. మేము పోయింది మిట్ట మధ్యాహ్నము. అసలు ఎండ ఇట్లా పడుతున్నప్పుడు దీని రిఫ్లెక్షన్ అయితే వేరే లెవెల్లో ఉండింది, చాలా బాగుండింది. మొత్తం వైట్ కదా, ఇంకా సన్ రైజ్ ఇలా పడుతూ ఉంటే షైనింగ్ ఇస్తుంది అనమాట. మాకైతే it's a kind of కొంచెం తాజ్ మహల్ లాగా అనిపించింది స్టార్టింగ్లో. బట్ దానికంటే ఇది చాలా చాలా పెద్దది, చాలా వైడ్ ఏరియాలో కూడా ఉందన్నమాట. ఎందుకు ఇది షేక్ జాయద్ గ్రాండ్ మాస్క్ అని పేరు పెట్టారు అంటే ఈయన చాలా చాలా కాంట్రిబ్యూట్ చేశారనమాట, both in the federalization and modernization of the U A E. And ఆయన వల్లనే ప్రస్తుతానికి మనకున్న U A E one of the most prosperous countries in the వరల్డ్గా తీర్చిదిద్దారనమాట. సో ఆయనకి చిహ్నంగా ఇది దాని పేరు పెట్టారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి అన్ని పీపుల్స్ ఎవరైతే డిఫరెంట్ డిఫరెంట్ ఫెయిత్స్ ఫాలో అవుతుంటారో అందరు కూడా allowed without any kind of restriction. But ఏంటంటే dress code is very important, and especially ఆ స్కార్ఫ్ అనమాట. హెడ్కి అయితే స్కార్ఫ్ ఖచ్చితంగా ఉండాలి. అండ్ ఆల్సో పిక్చర్స్ తీసుకుంటున్నప్పుడు చాలా డీసెంట్గా తీసుకోవాలన్నమాట. ఇంకా వియర్డ్ వియర్డ్ పోజెస్ పెట్టడము, కపుల్స్ ఇంకా వియర్డ్ పోజెస్ పెట్టి ఫొటోస్ తీయడం స్ట్రిక్ట్లీ not allowed అనమాట. అండ్ ఆల్సో మనం కూడా ఆ డీసెన్సీని మెయింటైన్ చేయాలి కదా, because it's a mosque. వాళ్ళు ప్రేయర్ చేయడానికి వస్తున్నారు అంటే it's most divine place అని చెప్పేసి నమ్మి వస్తారు కదా. మనము దాన్ని రెస్పెక్ట్ అలానే కాపాడుకుంటూ ఉండాలి, అప్పుడే దానికి ఉన్న వాల్యూ అనేది పెరుగుతుంది. సో ఏదో రీల్స్ కోసమనో లేదా ఫొటోస్ కోసమో అని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్ పోజెస్ పెట్టి అలా చేయకండి. అండ్ ఇన్ కేస్ మీరు చేసినా కూడా వెంటనే అక్కడ సెక్యూరిటీ వాళ్ళు వస్తారనమాట. They'll not at all allow you to take such kind of poses in front of the mosque.
సో ఇదే అన్నమాట entire front view of the mosque. మొత్తం కూడా ఇట్లా డూమ్స్ తోటి మొత్తం కవర్ అయి ఉంటుంది. అండ్ మినార్స్ కూడా ఉన్నాయి. చాలా బాగుంది చూడ్డానికైతే. ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చాయి, ఎందుకంటే మొత్తం వైట్ కదా, చాలా బ్యూటిఫుల్గా వచ్చాయి. బట్ ఏంటంటే దీని లుక్ డే టైంకి ఒకలాగా ఉంటుంది, నైట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. మేము ఏంటంటే మళ్ళీ నైట్ అంతా మేము Abu Dhabiలో స్టే చేసేయట్లేదు. So we have to return back to Dubai కాబట్టి సో మేము అది మిస్ అయిపోయామన్నమాట ఆ నైట్ వ్యూ. బట్ నేనైతే ఫొటోస్ చూసినప్పుడు గూగుల్లో సెర్చ్ చేసి ఎంత బ్యూటిఫుల్ అనిపించాయి అంటే, ఇన్ కేస్ మీరు కనుక ప్లాన్ చేస్తున్నారు అంటే డెఫినెట్గా వన్ డే Abu Dhabiలో స్టే చేసి దీని నైట్ వ్యూ చూసుకొని వెళ్ళేలాగా మీరు ప్లాన్ చేసుకోండి. సో స్టార్టింగ్లో మొత్తము మాస్క్ అక్కడ ఎంట్రీ చూసిన తర్వాత లెఫ్ట్ సైడ్ నుంచి మనకి లోపలికి వెళ్ళడానికి రూట్ ఉంటుంది. సో నేను చెప్పాను కదా మిట్ట మధ్యాహ్నం వెళ్ళాము అని చెప్పేసి. అరుణ్ అయితే పాపం చాలా తడిచిపోయాడు. ఎండ అంత భయంకరంగా ఉండింది, నేను మాటల్లో చెప్పలేను అనమాట. ఇన్ కేస్ మీరు ఎవరన్నా దుబాయ్కి సమ్మర్లో ప్లాన్ చేస్తున్నారంటే ప్లీజ్ పోస్ట్పోన్ your plan. కొంచెం అక్కడ సమ్మర్ తగ్గిన తర్వాతనే మీరు ప్లాన్ చేసుకొని వెళ్ళండి. మనం భరించలేము ఆ వేడిని కానీ ఆ సమ్మర్ హీట్ని అస్సలు భరించలేము. అండ్ హీట్ వేవ్స్ ఎలా ఉంటాయి అంటే అదొక కైండ్ అనమాట. దాహం వేయదు, నీళ్ళు తాగాలనిపించదు, వేడిగా ఉంటుంది కానీ చెమటైతే రాదు, అలా అనమాట. వేరే లెవెల్, మనలాగా కాదు. సో ఈ ఈ షేక్ జాయద్ గ్రాండ్ మాస్క్లో ఇంకా చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కూడా ఉన్నాయి. ఏంటి అంటే ఇందులో యూజ్ చేసిన కార్పెట్ వచ్చేసి వరల్డ్స్ లార్జెస్ట్ కార్పెట్ అనమాట, made by Iran's carpet company, where అది thirty five tons of weight ఉంటుందంట కార్పెట్. నేను చూపిస్తాను లోపల ఎలా ఉంటుంది అనేది. సో అదొక రికార్డ్ అనమాట ఈ మాస్క్కి. అండ్ ఇక్కడ చూస్తే మొత్తం కూడా మీకు పైన డూమ్స్ లోపల ఇస్లామిక్ ఆర్కి లిటరేచర్లో వాళ్ళ డిఫరెంట్ డిఫరెంట్ ఫెయిత్స్ అలా ప్రావర్బ్స్ రాసి ఉంటారనమాట. చాలా బాగుంటుంది. ఈ పిల్లర్స్ వే త్రూ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా అనిపించింది మాకైతే. అండ్ ఆల్సో ఇక్కడ మొత్తం సెవెన్ ఇంపార్టెంట్ షాండ్లియర్స్ ఉన్నాయన్నమాట. All these chandeliers are from Germany, imported చేసుకున్నారు వాళ్ళు జర్మనీ నుంచి. వేర్ వాళ్ళు అందులో యూజ్ చేసినది almost millions of Swarovski crystals అనమాట. నేను కానీ అరుణ్ కానీ మా లైఫ్లో అంత పెద్ద షాండ్లియర్ ఎప్పుడే కానీ చూడలేదు. అసలు వాటిని చూడంగానే మేమిద్దరం సర్ప్రైజ్ అయ్యాము, షాక్ అయ్యాము, అంత పెద్దగా ఉన్నింది. అండ్ ఆల్సో అంత పెద్ద హాల్కి అది చాలా చిన్నగా కనిపించింది అనమాట. బట్ నేకడైతే ఓన్లీ షాండ్లియర్లు మట్టుకే చూసామంటే చాలా చాలా పెద్దగా కనిపించింది అనమాట. అండ్ ఇప్పుడు స్వరోస్కి క్రిస్టల్స్ తోటి మొత్తం చేశారంటే నిజంగా చాలా కాస్ట్లీయెస్ట్ షాన్లియర్ అయి ఉంటుంది అనిపించింది. అండ్ ఆల్సో ఇందులో ఉన్న వన్ ఆఫ్ the షాన్లియర్స్ వచ్చేసి వరల్డ్లోనే థర్డ్ లార్జెస్ట్ షాన్లియర్ అంట. సో అది ఇంకొకటి. సో ఇవి చిన్న చిన్న షాన్లియర్స్, ఇదే ఇంత పెద్దగా ఉంది కదా, ఇది చిన్నది యాక్చువల్గా చెప్పాలంటే లోపల హాల్లో ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. మా వాడికి అది తొందర ఎక్కువైపోయి పాపం ముందర ఏముందో కూడా చూసుకోకుండా వెళ్ళిపోతున్నాడు. సో ఫారినర్స్ వీళ్ళందరూ వచ్చినప్పుడు కూడా వాళ్ళు చాలా డీసెంట్గా వాళ్ళ అటైర్ని కానీ మొత్తం రెస్పెక్ట్ చేస్తూ మంచిగా దాన్ని ఇంపార్టెన్స్ మెయింటైన్ చేశారనమాట. సో ఇదిగోండి, ఇదే నేను చెప్పిన షాండ్లియర్. సో ఇవన్నీ కూడా రియల్ స్వరోస్కి క్రిస్టల్స్ తోటి వేసిందంట. సో ఇటువంటివి మనకి మూడు కనిపిస్తాయి, మనం మూడు షాండ్లియర్స్ అయితే చూడగలము. అయితే ఇవి డిఫరెంట్ డిఫరెంట్గా వాళ్ళు అక్కడ మెయిన్ హాల్ని డివైడ్ చేసుకున్నారనమాట. సో ఈ షేక్ జాయద్ గ్రాండ్ మాస్క్లో ఏముంటాయి స్పెషల్గా ఇస్లామిక్ రిలేటెడ్ ఎలిమెంట్స్ అంటే, ఫస్ట్ వచ్చేసి ప్రేయర్ హాల్లో వాల్ కాల్డ్ క్యుబ్లా, అంటే almost ninety nine names of Allah God name తోటి డిఫరెంట్ డిఫరెంట్గా వాళ్ళు మెన్షన్ చేశారనమాట. సో ఆ వాల్ ఉంటుంది అనమాట. సో సెకండ్ వచ్చేసి మిరాబ్. మిరాబ్ అంటే a niche indicating the direction to Mecca అనమాట. సో మక్కాలో మెయిన్ కదా ఇస్లామిక్ వాళ్ళకి. సో అక్కడ అటు సైడ్ డైరెక్షన్ని చేస్తూ వాళ్ళు ప్రేయర్స్ చేయడానికి మిహ్రాబ్ అనేది ఒకటి ఎలిమెంట్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మిన్బార్. మిన్బార్ అంటే a pulpit where the leader of the prayer imam అనే అని పిలుస్తారు. సో అతను వచ్చేసి అక్కడ నిల్చొని మొత్తం వచ్చిన డివోటీస్ అందరినీ కూడా అడ్రస్ చేస్తారనమాట. అండ్ లాస్ట్ వచ్చేసి మిరాబ్. మిరాబ్ అంటే in niche itself saying that you find a mosque lamps అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ ల్యాంప్స్. సో ఇవన్నీ కూడా important elements of this mosque అనమాట. సో అక్కడి నుంచి మేము బయటకు వచ్చి మొత్తం బయట నుంచి వ్యూ కూడా ఎంజాయ్ చేస్తున్నాము. ఇది మేము యాక్చువల్గా బగ్గీలో వెళ్తున్నాము, మీకు తెలుస్తుంది, అదిగోండి బగ్గీ. సో అటువంటి బగ్గీస్ ఉంటాయి మనకి, ఫ్రీ ఆఫ్ కాస్ట్ రైడ్కి అయితే తీసుకెళ్తారనమాట. మన పిఎం నరేంద్ర మోడీ కూడా విజిట్ చేశారు ఈ మాస్క్ని అబుదాబికి వచ్చినప్పుడు. సో చెక్ లిస్ట్లో అయితే పెట్టుకోండి ఈ ప్లేస్ చూడడానికైతే, మస్ట్ వాచ్. అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా వర్త్ వాచింగ్ అని కూడా చెప్తాను నేనైతే.
సో ఇక్కడ నుంచి మేము నెక్స్ట్ ఇంకొక ప్లేస్ వెళ్ళామన్నమాట. వేర్ ఇప్పుడు మాస్క్ అయిపోయింది కదా, నెక్స్ట్ టెంపుల్కి వెళ్తున్నాము. వేర్ మనకి Abu Dhabi లో హిందూ టెంపుల్ ఉంది, one of the largest Hindu temples in Abu Dhabi, which is called as BAPS Hindu Mandir అనమాట. సో ఇది కంప్లీట్ చేసుకొని మనకి యాంపుల్ ఆఫ్ టైం ఉండింది, అక్కడికి వెళ్ళిపోతున్నాం అనమాట.
Abu Dhabi లో ఒక హిందూ టెంపుల్కి వచ్చాం.
ఒక హిందూ టెంపుల్ కాదు, రీసెంట్గా మోడీ ఓపెన్ చేసిన Baps Mandir.
Baps Mandir అంట. వేడి మాత్రం ఇట్లా ఓవెన్లో పెట్టినట్టు ఉందన్నమాట.
అందుకే ఇక్కడ అంబ్రెల్లా ఇచ్చి
మొహాలంతా కొండముచ్చు మొహాల్లాగా ఎర్రగా అయిపోతున్నాయి.
అందుకే ఇక్కడ అంబ్రెల్లా ఇచ్చినారు.
కానీ ఎక్కడ చూసినా ఫ్రీ వాటర్, ఈ అంబ్రెల్లా కూడా ఫ్రీ అన్నమాట.
అక్కడ.
సో ఇదే అనమాట Baps Hindu Mandir Abu Dhabi. So Hindu Mandir కాబట్టి మోస్ట్ ఆఫ్ the ఇండియన్సే కనిపిస్తారు మనకి ఇక్కడ. సో ఒక మినీ ఇండియా లాగైతే అనిపించింది మాకైతే. సో ఇక్కడ ఏంటి అంటే లోపలికి వెళ్ళిన తర్వాత టెంపుల్ లోపలైతే మనకి photos, videos strictly not allowed అనమాట. సో ఇలా ఉంటుంది మొత్తం అయితే. మనకైతే కొంచెం పూరి టెంపుల్ లాగా అయితే అనిపించింది నాకు, అరుణ్కి అయితే. సో స్టార్టింగ్ కొంచెం వరకు వీడియోస్, ఫొటోస్ అలో చేస్తారు, కానీ దాని తర్వాత అయితే అలో చేయరు. కానీ చాలా చాలా బాగుంది లోపల టెంపుల్ అయితే మాత్రం. The architecture కానీ లైటింగ్ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. ఆల్మోస్ట్ అందరూ దేవుళ్ళు ఉన్నారు అక్కడ. కృష్ణుడు, శివుడు, అయ్యప్ప స్వామి అందరూ ఉన్నారు, రాముడు వాళ్ళు అందరూ కూడా ఉన్నారనమాట. సో ఇది one of the must watch places in Abu Dhabi, which is most recently constructed and inaugurated by Modi. ఇంకా ఫుల్లీ అయితే కన్స్ట్రక్షన్ అయిపోయిందని అయితే చెప్పలేను, ఇంకా జరుగుతూ ఉంది. బట్ ప్రేయర్స్కి పూజలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అనమాట. కొంచెం ధైర్యం చేసి లోపల ఇంటీరియర్ చేయ వీడియో అయితే ఒక క్లిప్ తీసుకున్నాము. చాలా భయం భయంగా తీసుకున్నాం అనమాట. ఎందుకంటే ఇండియాలా కాదు కదా, అక్కడ ఏమైనా మిస్టేక్ చేస్తే వెంటనే సెక్యూరిటీ వాళ్ళు వచ్చేస్తారేమో అని చెప్పేసి. సో that's all. ఈ అబుదాబి టూర్లో ఇవన్నీ కూడా ఒక వన్ డేలో కవర్ చేసామన్నమాట. ఇంకొంచెం యాంపుల్ ఆఫ్ టైం ఉండింటే ఇంకా ఏమైనా వేరేవి కూడా చూసిండొచ్చు. బట్ మేము ఇంకా we have to head back to Dubai కాబట్టి ఇవన్నీ అయితే కవర్ చేయగలిగాం. But it was a very productive day. చాలా బాగా ఎంజాయ్ చేసాం. అన్నీ కూడా రైడ్స్, టెంపుల్స్, మాస్క్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పీరియన్సెస్. సో మీకు కూడా ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And Dubai series is almost about to end. నాకు బాధేస్తుంది అనమాట, అన్ని మెమొరీస్ అన్ని రీకాల్ అవుతున్నాయి కదా వీడియో ఎడిటింగ్ చేస్తున్నప్పుడు. సో ఆల్మోస్ట్ ఎండ్కి వచ్చేసామే అని చెప్పేసి. బట్ it's okay, మొత్తంకైతే కంప్లీట్ చేసేయాల్సిందే కాబట్టి. So that's all for this video. Till then, take care and bye.